హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటి మహారాణి మల్టీ స్కిల్ vlogs సబ్స్క్రైబ్ చేశారు కదా. ఇదేంటో తెలుసా మీకు? తుమ్మి కూర. తుమ్మి కూర చాలా మంచిదంటండి తినడం వల్ల హెల్త్ బెనిఫిట్స్. అట్లాగే వర్షాకాలంలో మనకి ఎటువంటి డిసీజెస్ రాకుండా కూడా ఇది బాగా పనిచేస్తుందంట. ఇదిగోండి పూలు, ఇలా తెల్లగా చిన్నగా ఉంటాయి. నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు తుమ్మి కూరతో వాక్కాయ వేసుకుంటాం, అలాగే చింతకాయలు వేసుకొని పప్పు చేసుకుందాం. వినాయక చవితి రోజు చేసుకోవచ్చు, ఆ మరుసటి రోజు కూడా చేసుకోవచ్చు. దీని బెనిఫిట్స్ ఇన్ని అన్నీ అని చెప్పలేము, చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మీకు కావాలి అంటే కనుక యూట్యూబ్లో సెర్చ్ చేసుకోండి, లేదంటే గూగుల్లో సెర్చ్ చేసుకోండి. తుమ్మి ఆకుతో పప్పు అద్భుతంగా ఉంటుంది, ఆరోగ్యకరమైన పప్పు, ట్రెడిషనల్గా అలాగే ఎంతో ఆరోగ్య విషయాల్ని దాచుకున్నటువంటి తుమ్మి ఆకుతోటి పప్పు చేసుకుందాం. అందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులు అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ఇంటి మహారాణి మల్టీ స్కిల్ vlogs ఛానల్లో తుమ్మి ఆకు, వాక్కాయ, చింతకాయతో పప్పు చూసేయండి, చేసేసుకోండి. అలాగే మీ ఆశీర్వాదాలు కూడా మా ఛానల్కి కావాలి. ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, మంచి కామెంట్ చేయండి. తప్పు కొంతమంది, నేను ఈ విషయం చెప్పచ్చో చెప్పకూడదో తెలియదు కానీ చెప్పేస్తున్నా. నాకు లైవ్లోకి వెళ్ళి మాట్లాడేది ఫస్ట్ టైం చేస్తున్నా. బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు కొంతమంది. మీ ఇంట్లో ఆడపిల్లలు ఉంటే కూడా అలాగే మాట్లాడతారా, అలాగే పెడతారా? కానీ పైన భగవంతుడు అనేవాడు చూస్తూనే ఉంటాడు. ఫేక్ అకౌంట్లు పెట్టుకొని ఎవరైతే తప్పు తప్పుగా కామెంట్లు పెడుతున్నారో, మెసేజ్లు చేస్తున్నారో వాళ్ళందరికీ తప్పకుండా దేవుడు శిక్షిస్తాడు. దయచేసి అలాంటి కామెంట్లు పెట్టకండి. అన్నలు, అక్కలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, పిన్నులు, బాబాయిలు, ప్రతి ఒక్కళ్ళు అందరికీ విన్నవించి చెప్పుకుంటున్నాను. మనం చేసే తప్పులు మనం మర్చిపోవచ్చు, కానీ ఆ కర్మ మర్చిపోదు, భగవంతుడు మర్చిపోడు. దయచేసి మీ ఇంటి ఆడపడుచుగా మా నాకు మీ ఆశీర్వాదాలు కావాలి. నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఓకే, ముందు వంటలోకి వెళ్ళిపోదాం. ఈ వంట విశేషాలు చెప్పుకుంటూ మంచి మంచి మాటలు చెప్పుకుంటూ కమ్మని పప్పును రెడీ చేసేసుకుందాం. చూడండి, వాక్కాయ వాక్కాయలు ఇలా మధ్యలో గింజలు అనేవి ఉంటాయి. అవి శుభ్రంగా తీసేసి కడిగి ఇలా కట్ చేసి పెట్టుకున్నా. ఉల్లిపాయలు కూడా పెద్ద పెద్దగా ముక్కలు కట్ చేసుకోండి. చింతకాయలు, లేత చింతకాయలు, పచ్చిమిరపకాయలు, చెరి సగం పచ్చిమిరపకాయలు, తుమ్మి ఆకు శుభ్రంగా ఎంత శుభ్రంగా కడిగి పెట్టానంటే చూడండి. కడిగి పెట్టిన తర్వాత ఫ్రెష్గా ఎట్లా వచ్చిందంటే, కడిగేటప్పుడు ఇంతే ఉంది, కొంచెమే ఉంది. ఇప్పుడు చూడండి ఎంత అయిందో. అలాగే కందిపప్పు శుభ్రంగా కడిగి నానపెట్టేసి ఉంచుకున్నాను. కొన్ని పచ్చనపప్పు బేళ్ళ వేసాను, ఎందుకంటే పప్పు టేస్ట్ బాగుంటుందని. ఎన్ని ఇన్ని వేసా, ఎక్కువ వేయలా, ఒక ఫోర్ టేబుల్ స్పూన్లు వేసి ఉంటా అంతే. ఇప్పుడు ముందుగా ఇవన్నీ కూడా యాడ్ చేసుకుందాం వన్ బై వన్.
ముందుగా చింతకాయలు వేసేసుకుందాం. చింతకాయలు అలాగే పచ్చిమిరపకాయలు అన్నీ కూడా వన్ బై వన్ వేసేసుకుందాం. ఎంత కమ్మగా ఉంటుందండి పప్పు. చేసే విధంగా చేస్తే అద్భుతం అంటే అద్భుతం. ఇది కొన్ని రోజులు మాత్రమే దొరుకుతుంది ఈ తుమ్మి ఆకు. నేను ఫస్ట్లో ఈ తుమ్మి ఆకు గురించి తెలియక ఏదో పిచ్చి ఆకు అనుకున్నానండి. కానీ దీని బెనిఫిట్స్ విన్న తర్వాత నిజంగా ఇది తింటే ఎంతో మంచిదని అర్థమైంది. తుమ్మి ఆకు కూడా పెట్టేసుకుంటున్నా. ఈ తుమ్మి పూలుని శివుడు ఎంతో ప్రీతికరంగా ఇష్టపడతాడంటండి. పరమేశ్వరుడికి ఎంతో ప్రీతికరం అంట. తుమ్మి పూలు దొరికితే కనుక చక్కగా పూజలో వాడుకోండి, ఎంతో మంచిది. అదేవిధంగా పసుపు వేసాను, చిన్నులపాయ కచ్చా పచ్చా తొక్కి పెట్టుకున్నా, ఇది కూడా వేసేసేయండి. నేను చిన్నుల్లిపాయ పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్న, చింతకాయలు డైరెక్ట్ వేసేసా. ఉడికిద్దా అని డౌట్ వచ్చిద్దేమో, చక్కగా ఉడుకుతుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసి చక్కగా మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసి ఒక పది విజిల్స్ మెత్తగా ఉడకాలి ఆకు. పది విజిల్స్ వచ్చే వరకు కూడా ఉడికించుకుందాం. పది విజిల్స్ వచ్చే వరకు కూడా మెత్తగా ఉడికించుకుందాం. మనం దానిలో వేసిన చింతకాయ, వాక్కాయ, పచ్చిమిర్చి, తుమ్మి ఆకు మొత్తం కూడా మెత్తగా కుక్ అవుతుంది. ఇది ఉడికి మెత్తగా ఉడికిన తర్వాత మెదిపేసుకొని తాలింపు పెట్టేసుకుందాము. చాలా అద్భుతంగా ఉండేటటువంటి తుమ్మి ఆకు పప్పు ఎలా వచ్చిందో చూసేద్దరు. మీరు కూడా ఇలాగే చేసేసుకుందరు. ఎంతో కమ్మగా హెల్దీ బెనిఫిట్స్ చాలా ఉంటాయండి. ఆరోగ్యకరమైనటువంటి విశేషాలు ఈ పప్పులో చాలా ఉంటాయి. ఆ దేవీ దేవతల అనుగ్రహం మన అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకోండి. అదేవిధంగా కోరుకోండి, అమ్మవారి అయ్యవారి అనుగ్రహం పొందండి. మన పప్పు ఉడికిపోయింది. ఇది ఏంటంటే మనకు వెజిటేబుల్స్కి వచ్చింది కదండి కాటన్ బ్యాగ్, అది వేసేసి ఆ పొంగిపోకుండా టిష్యూస్ ఉంటే టిష్యూస్ కూడా పెట్టుకోవచ్చు. ఇదైతే ఇట్లా యూజ్ అయిందనమాట. వెజిటేబుల్స్కి వచ్చే కాటన్ బ్యాగ్స్ని పడేయకుండా ఇట్లా వాడుకోవచ్చు. ఓకే, మూత బా మూత తీయగానే కమ్మని సువాసన చూసారా, పప్పు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని ఎనిపేసుకుందాం మెత్తగా.
రాళ్ళ ఉప్పు వేస్తున్నా. రాళ్ళ ఉప్పు వేస్తే టేస్ట్ బాగుంటుంది. చక్కగా ఇట్లా ఎనిపేసుకుందాం. కొంతమంది చింతకాయలు డైరెక్ట్ వేయకుండా చింత పులుసు వేస్తారు. అంటే చింతకాయలు ఉడికించుకొని ఆ పులుసు పోస్తారనమాట. అలా కూడా వేసుకోవచ్చు. కచ్చపచ్చగా కావాలంటే కచ్చపచ్చ ఉంచుకోవచ్చు పప్పు. లేదు మెత్తగా మె మెదిపేసుకోవాలంటే మెత్తగా మెదిపేసుకోవచ్చు. నేనైతే కచ్చపచ్చగా కాదు, అటు మెత్తగాను కాదు, మధ్యస్థంగా ఉంచేస్తాను. దీనికి తాలింపే అద్భుతంగా ఉంటుందండి. చూస్తుంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి అంత. ఇంకోటి ఏమంటే కమ్మని సువాసన వస్తుంది. ఆ ఆకు ఉన్న వాల్యూస్ ఏమో తెలీదు, చాలా అంటే చాలా బాగుంది. వేసిన ఉప్పు ఇదంతా కూడా చూడండి ఈ విధంగా ఎనిపేసుకున్నా. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. నాకు పప్పు అయితే ఎనిపేసుకున్నాను, పప్పుని తాలింపు పెట్టేసుకున్నాం. స్టవ్ వెలిగించుకొని నూనె ఒక నాలుగైదు టేబుల్ స్పూన్లు నూనె వేసుకున్నా. తాలింపు దినుసులు వేసుకుందాం. అన్నీ మిక్స్ చేసి పెట్టేసి ఉంచుకుంటా నేను. అన్నీ వేసేసుకొని కొంచెం వేడి ఎక్కిన తర్వాత రెండు మిరపకాయలు కూడా గిల్లేసుకుందాం. మన తాలింపు గింజలు వేగిపోయినాయి అన్నమాట. మనం వేసుకున్న తాలింపు దినుసులు ఎండుమిర్చి వేసాం, ఇంగువ అందాజుగా వేసేసుకోండి. ఇప్పుడు దీనిలోనే చున్నిలపై ఆల్రెడీ ఇందాక నేను వేసాను కాబట్టి ఉప్పు మిరపకాయలు వేస్తున్నా. టేస్ట్ బాగుంటుంది అక్కడక్కడ తగులుతూ ఉంటే. ఎందుకంటే చింతకాయ వాక్కాయ వేసాం కదా, కొంచెం పులుపు ఉంటుంది కాబట్టి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ తాలింపునొచ్చి దీనిలో యాడ్ చేసుకుందాం పప్పులో. చూసారా ఎంతో కమ్మ కమ్మని తుమ్మి ఆకు, వాక్కాయి, చింతకాయ వేసిన పప్పు గుమగుమలాడుతూ అదేవిధంగా రుచికరంగా కూడా తయారైపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ఇలాగే ప్రిపేర్ చేసుకోండి. కాలంలో దొరికేటటువంటి, సీజన్లో దొరికేటటువంటి ఆకుకూరలే కానివ్వండి, వెజిటబుల్సే కానివ్వండి, అలాగే పండ్లే కానివ్వండి, తినండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. అదేవిధంగా మా ఇంటి మహారాణి మల్టీ స్కిల్ vlogs ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోల కోసం నాకు ఒక చిన్న లైక్, చిన్న ఒక సపోర్ట్, చిన్న సబ్స్క్రైబ్. చూసారు కదా ఫ్రెండ్స్, తుమ్మి ఆకుతో పప్పు ఎంతో అద్భుతంగా వచ్చింది. చూసేయండి, మీరు కూడా మీ ఇంట్లో ఇలాగే చేసుకోండి. అలాగే నా ఛానల్కి నాకు ఒక చిన్న సపోర్ట్ ఇవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మీ ఆదరాభిమానాలతో మంచి మంచి వీడియోలు, మంచి ఉపయోగకరమైనటువంటి వీడియోలు తీయడానికి ప్రయత్నం చేస్తాను. Thank you friends, ధన్యవాదాలు. మరి ఒకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియపరచుకుంటూ అందరూ కూడా వినాయక నిమజ్జనానికి క్షేమంగా వెళ్ళి లాభంగా రండి. మీ ఫ్యామిలీ అందరూ కూడా సంతోషంగా ఉండాలి. ఈ వరదల్లో ఎవరైతే నష్టపోయారో వాళ్ళందరికీ కూడా ఆ భగవంతుడి ఆశీస్సులు కలిగి అంతకు అంత సంపాదించుకొని వృద్ధిలో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని వేడుకుంటున్నాను. Thank you friends. Hi friends, మా ఇంటి మహారాణి మల్టీ స్కిల్ వ్లాగ్స్కి స్వాగతం. తుమ్మి ఆకు పప్పు చేశాను కదా, దాని కాంబినేషను హెల్తీగా ఉండాలి, టేస్టీగా ఉండాలి, ఏం చేద్దామని ఆలోచించినప్పుడు నాకు ఈ క్యారెట్ అలాగే బీట్రూట్ కనిపించాయి. బీట్రూట్ ఏమో ఇలా పెద్దగా సన్నగా తరిగి పెట్టుకున్నాను. క్యారెట్ ఏమో ఇలా స్లైసెస్ లాగా సన్నగా పల్చగా కట్ చేసుకున్నాను. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. దీనిలో మసాలా కోసం జీలకర్ర, చిన్నుల్లిపాయి, పచ్చి కొబ్బరి ముక్కలు, వీటిని మిక్సీ పట్టేస్తాను. ఈ మూడింటిని మిక్సీ పట్టుకుంటా కచ్చా పచ్చాగా. ఇప్పుడైతే తగినంత ఆయిల్ పెట్టేసుకొని తాలింపు దినుసులు తాలింపు దినుసులు వేయాలి. ఇంకోటి మర్చిపోయా నేను, దీనిలో కొంచెం నువ్వులు కూడా వేస్తున్నాను. నువ్వులు ఒక రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు నువ్వులు జీలకర్ర, చిన్నుల్లిపాయి, పచ్చి కొబ్బరి, దీన్ని కచ్చా పచ్చగా మిక్సీ పట్టేసుకుంటా. తాలింపు దినుసులు వేగంగానే ముందుగా ఉల్లిపాయలు, క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేద్దాము. ఇవి మగ్గుతున్న టైం, మగ్గిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత పసుపు వేసుకొని మగ్గిన తర్వాత బీట్రూట్ వేద్దాం. ఎందుకంటే బీట్రూట్ తొందరగా బాయిల్ మెత్తబడిపోతుంది, ఎందుకంటే తురిమాం కదా అందుకు. ఈ మసాలా కూడా మనం వేయించుకోవాలన్నమాట. మిక్సీ పట్టుకున్న దాన్ని కొంచెం ఈ ముక్కలు వేగిన తర్వాత వేయించేసుకొని వన్ బై వన్ చెప్పుకుంటూ చేసేసుకుందాం.
సాల్ట్ ఇప్పుడు కొంచెం వేసుకుందాం, తర్వాత కొంచెం వేసుకుందాం. ఇప్పుడు కొంచెం వేస్తే ఏమైందంటే ఈ ముక్కలన్నీ కూడా తొందరగా మగ్గుతాయి అన్నమాట. మూత పెట్టేసుకుందాం. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ మసాలా ఏదైతే ఉందో దీన్ని తా మిక్సీ పట్టేసుకుందాము. మన మసాలా ముద్ద ఈ విధంగా కచ్చా పచ్చగా చేసుకోవాలి. నువ్వులు, కొబ్బరి, జీలకర్ర, చిన్నుల్లిపాయ. ఇప్పుడు మనకి క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఓకే, మగ్గింది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మసాలా ముద్ద వేసేసి తిప్పేసుకుందాం. ఎందుకంటే పచ్చి వాసన లేకుండా ఉంటుందని వేపుతున్నా. ఇది ఒక్క నిమిషం అట్లా తిప్పేసుకున్న తర్వాత బీట్రూట్ వేసేసుకుందాము. మనం వేసుకున్న మసాలా వేగిపోయింది. ఇప్పుడు బీట్రూట్ వేసి కలిపేసుకుందాం. బీట్రూట్ తురుము ఉంది కదా, బీట్రూట్ రక్తహీనత ఉన్న వాళ్ళని ఏ డాక్టర్ అయినా సరే బీట్రూట్ తినమని చెప్తారు కదండి. నార్మల్గా అయితే బీట్రూట్ అంటే ఇష్టపడము. నేను కూడా ఎక్కడో తాగదానికి నేను కూడా ఫస్ట్ తినడానికి ఇష్టపడేదాన్ని కాదు. మట్టి వాసన వస్తుంది, మట్టి వాసన వస్తుంది అనేదాన్ని. కానీ ఇది తింటే మాత్రం చాలా బెనిఫిట్స్ అండి. మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. సాల్ట్ ఇందాక క్యారెట్లో కొంచెం వేసాం కదా, ఇప్పుడు బీట్రూట్ వేసిన తర్వాత ఇంకొంచెం వేసుకుందాం. ఎక్కువ వద్దనుకున్న వాళ్ళు అయితే మాత్రం లైట్గా అంతవరకు సరిపెట్టుకోండి. మాకు సాలదు అనుకున్న వాళ్ళైతే వేసుకోండి. నేనైతే కొంచెం ఇంకొంచెం వేస్తున్నాను, అంతే, ఈజీ. మనకి బీట్రూట్ మగ్గాలి. కొంచెం ఫ్లేమ్ పెట్టేసుకుందాం. ఫ్లేమ్ పెట్టేసేసుకొని కొంచెం మంట పెట్టేసేసుకొని చక్కగా వేయించేసుకుందాం. ఒక టూ త్రీ మినిట్స్లో మనకి రెడీ అయిపోతుంది. ఎక్కువసేపు కుక్ చేసినా కానీ దీనిలో ఉన్న పోషక విలువలన్నీ కూడా పోతాయి అన్నమాట. చూస్తానికి చాలా కలర్ఫుల్గా ఉంది కదండి. ఇప్పుడు తగినంత కారం వేసుకుందాము. కారం వద్దు మాకు పచ్చిమిర్చి ఘాటు సరిపోతుందంటే ఓకే, వదిలేసేయండి, కారం వేసుకోవాల్సిన పని లేదు. కారం వేస్తున్నా one spoon and half teaspoon అంతే.
ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనిచ్చేస్తే మనకి బీట్రూట్ క్యారెట్ ఫ్రై, మనకి తుమ్మి ఆకు పప్పు చేసాం కదా, తుమ్మి ఆకు చింత చిగురు సారీ చింతకాయలు వాక్కాయలు వేసుకొని ఆ పప్పు కాంబినేషన్కి ఈ ఫ్రై పక్కన పెట్టుకుని తింటే చాలా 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 బాగుంటుంది. రెండు హెల్త్ హెల్త్ పరంగా the best recipes. కాబట్టి మీరు ఆలోచించకుండా లైక్ చేయండి, ఆలోచించకుండా ఇంట్లో రెడీ చేసేసుకోండి. క్యారెట్ బీట్రూట్ బీట్రూట్ ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసుకొని తిన్నారనుకోండి ఇష్టపడతారు, చాలా టేస్టీగా వస్తుంది. మీరు కూడా చేసేసుకోండి, ఆరోగ్యాన్ని కాపాడేసుకోండి. చూసారండి నా వీడియో కష్టాలు, చెమటలు కారుకుంటూ ఇంత కష్టపడుతున్నా అంటే మీ కష్టంతో మాకేంటమ్మా, మాకేం ఉపయోగం అంటారా? ఏం లేదండి, మీరు కూడా మాలాగా నేను చెప్పినట్టుగా హెల్దీ అయిన రుచికరమైన వంటలు చేసుకొని తింటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి ఎంతో కలర్ఫుల్గా క్యారెట్ బీట్రూట్ ఫ్రై రెడీ అయిపోయింది కదా. ఇంతే మీరు కూడా చేసుకొని ఆనందిస్తారు. అలాగే నా కష్టానికి తగ్గ ఫలితం అనేది వస్తుంది అని అనుకుంటున్నాను. మొన్న చెయ్యి కాలిందండి, బాండి అంటుకుపోయింది ఏదో వంట చేస్తుంటే. సర్లేండి ఇవన్నీ ఎందుకులే కానీ మా ఇంటి మహారాణి మల్టీ స్కిల్ vlogs ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మంచి కామెంట్ ఒకటి, చిన్న కామెంట్ గుడ్ బాగుంది అని ఎంకరేజ్మెంట్గా నాకు ఒక చిన్న కామెంట్ పెట్టండి. Thank you friends.